పక్కా సమాచారం ప్రకారం దేశీ పిస్టల్ విక్రయిస్తున్న వ్యక్తిని అదుపులోకి తీసుకున్నట్లు రాచకొండ సిపి సుధీర్ బాబు తెలిపారు. ఉత్తరప్రదేశ్ బలియా జిల్లాకి చెందిన హరికృష్ణ యాదవ్ జనవరి పదిహేనున జవహర్ నగర్ పోలీస్ స్టేషన్ పరిధిలో అనుమానాస్పదంగా తిరుగుతుండగా భువనగిరి ఎస్ఓటి పోలీసులు అదుపులోకి తీసుకుని అతని వద్ద నుండి రెండు దేశీ పిస్టల్స్, ఒక తపంచా, పది లైవ్ రౌండ్స్ స్వాధీనం చేసుకున్నట్లు సిపి సుధీర్ బాబు తెలిపారు.
Gang involving weapon transportation and selling వాళ్ళని పట్టుకోవడం జరిగింది. ఇందులో మీరు చూసినట్టు two pistols, country made pistols but very fine making, then తపంచా, దాని తర్వాత point three two ammunition, ten rounds, three weapons and ten rounds point two ammunition seize చేయడం జరిగింది. వీళ్ళు బేసికలీ ఇతను బలియా బాబినా ఫ్యాక్టరీలో ఇతని సోదరుడు ఇతను కలిసి పనిచేస్తున్నారు. హరికృష్ణ అని, హరికృష్ణ యాదవ్ అని చెప్పేసి ఇక్కడ త్రీ ఇయర్స్ చేసిన తర్వాత మళ్ళీ కాంటాక్ట్ డెవలప్ చేసిన తర్వాత షాపూర్లో ఉన్నటువంటి ఆయన ఏం చెప్తారంటే, ఈరోజు మార్నింగ్ పట్టుకోవడం జరిగింది. ఆయన ఏం చెప్తారంటే depending upon need of the people, వాళ్ళు ఎంత డిమాండ్ ఉంటే that will going to lakhs పెట్టి వీటిని అమ్మడానికి నేను ట్రై చేస్తున్నాను. వీళ్ళంతా వీళ్ళు ఎక్కువగా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేసి ఈ సీజ్ చేయడం జరిగింది. దీనివల్ల ఒక ఇంపార్టెంట్ యాక్టివిటీ.
Sailaiah Jawahar Nagar. Parameshwara S I.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.